పిల్లల ప్రాణాలు పోతే తప్ప స్పందించరా అంటున్న హైకోర్టు. మాగనూరు పాఠశాలలో మధ్యాహ్న భోజనం కలుషితంపై హైకోర్టు ఆగ్రహం. అధికారులు నిద్రపోతున్నారా అంటూ నిలదీత. విద్యార్థులు అస్వస్థకు గురైతే తక్షణం చర్యలు చేపట్టరా అని మండిపాటు. పూర్తిస్థాయి నివేదికను సమర్పించాలని ప్రభుత్వానికి ఆదేశం. నారాయణపేట జిల్లా మాగనూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం కలుషితమై విద్యార్థులు అనారోగ్య బారిన పడిన సంఘటనపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అధికారులు నిద్రపోతున్నారా, పిల్లల ప్రాణాలు పోతే గాని వారిలో కదలిక రాదా అని ప్రశ్నించింది. ఈ సంఘటన అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని వ్యాఖ్యానించింది. సర్కారు పాఠశాలలో ప్రభుత్వ మెనూ ప్రకారం మధ్యాహ్న భోజనం పెట్టడం లేదని, ప్రైవేటు అన్ఎయిడెడ్ పాఠశాలలో ఈ పథకాన్ని అమలు చేయడం లేదని హైదరాబాద్కు చెందిన కె అఖిల్ శ్రీ గురుతేజ ప్రజా ప్రయోజన వాద్యం దాఖలు చేశారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపు న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ వాదనలు వినిపించారు. ఇటీవల మాగనూరు ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి యాభై మంది అస్వస్థకు గురయ్యారు. వారం రోజులు కాకుండానే మళ్ళీ అదే పాఠశాలలో మరో ఇరవై తొమ్మిది మంది అనారోగ్యం పాలయ్యారు. కరీంనగర్ జిల్లా బొరుగుపల్లి మండలం గంగాధర గ్రామంలో కూడా ఇటీవల ఇరవై మంది విద్యార్థులు ఇలాంటి పరిస్థితి ఎదుర్కొన్నారు. మధ్యాహ్న భోజన విషయం పైన ఇది. అధికారులు మానవత్వం కరువైంది. అధికారులకు పిల్లలు లేరా? ఇలాంటి సంఘటనలపై ఇలాగే స్పందిస్తారా? కలుషిత ఆహారం పెట్టడమే గాక విద్యార్థులు అస్వస్థకు గురైతే తక్షణం చర్యలు చేపట్టరా? అధికారుల్లో కనీసం మానవత్వం కరువైంది. నిర్లిప్తత, నిర్లక్ష్యం ఎక్కువైంది. మమ్మల్నే నిర్ణయం తీసుకోమని చెప్తే జిల్లా విద్యాశాఖ అధికారిని సస్పెండ్ చేస్తామని చెప్తుంది హైకోర్టు. ఇక్కడ ఇకపై రోజు కమిటీ సభ్యులు తిన్నాకే విద్యార్థులకు భోజనమట. పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి మాగనూరు ఉన్నత పాఠశాల సందర్శన. మధ్యాహ్న భోజన తనిఖీకి జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్కు ఫోర్సులు. ఫుడ్ పాయిజన్ ఘటన నేపథ్యంలో సర్కార్ నిర్ణయం. ఇక్కడ వాస్తవానికి గత కొన్ని రోజులుగా దాదాపు ప్రతి నెల ఎక్కడో ఒక చోట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క గురుకులాలపైన కానీ ఆశ్రమ పాఠశాలపైన కానీ ప్రభుత్వ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకంలో కానీ పిల్లలకు నాణ్యమైన పౌష్టికాహారం భోజనం పెట్టడం లేదు. నాసిరకం కూరగాయలు, ఎక్స్పైరీ డేట్ అయిన కిరాణా సామాన్ తోటే వాళ్ళు వంటలు చేయడం వల్ల పిల్లలకు పిల్లలకు నిత్యం ఫుడ్ పాయిజన్ అవుతుంది, అస్వస్థకు గురవుతున్నారు. సో దీన్ని హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం చేయడం వల్ల హైకోర్టు సీరియస్గా తీసుకున్నది. ఎందుకు ఇంత నిర్లక్ష్యం, నిర్లిప్త, ప్రజల పిల్లల ప్రాణాలంటే మీకు ఏం సోయి లేదా? మరి మమ్మల్నే నిర్ణయం తీసుకోమంటే విద్యాశాఖ అధికారులనే మేము సస్పెండ్ చేస్తామని చెప్పి హైకోర్టు గట్టిగానే చెప్పడం జరిగింది. సో మాగనూరు ఏదైతే కరీంనగర్ మాగనూరులో ఇప్పటికీ ఒకటే స్కూల్లో ఒక వారం తర్వాత మళ్ళీ రెండు సార్లు వరుసగా రెండు మూడు సార్లుగా ఇలాంటి సంఘటన జరగడం వల్ల హైకోర్టు తీవ్రంగా విరుచుకుపడ్డట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అధికారులను సస్పెండ్ చేస్తే తప్ప మీకు బుద్ధి రాదా, మానవత్వం లేదా, మీకు పిల్లలు ఉంటే ఈ విధంగానే చూస్తారా, మరి అక్కడ చదువుకునే పిల్లలు మీ పిల్లలు కారని చెప్పి ఇట్లా నాసిరకం భోజనం పెడుతూ పిల్లల్ని అస్వస్థకు గురి చేస్తున్నారు అని చెప్పి విరుచుకుపడింది. అదేవిధంగా ఇక నుంచి మధ్యాహ్న భోజనం జరిగే కాడ వాళ్ళ కమిటీ సభ్యులు ఫస్ట్ తిన్న తర్వాతనే ఈ పిల్లల్ని భోజనం పెట్టేటట్టుగా టాస్క్ ఫోర్స్ టీంలను ఏర్పాటు చేస్తామని కూడా వాళ్ళు విద్యాశాఖ నుంచి చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా ముక్కు పచ్చలారని చిన్న పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు పోయే పిల్లలు ఎలాంటి వాళ్ళంటే నిజంగా బిలో పావర్టీ, వాళ్ళ అమ్మ నాన్న ఏదో రోజువారీ కూలి పని చేసుకుంటే తప్ప రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఇంకా అదే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళందరూ పాపం వాళ్ళని చూస్తే కళ్ళకు నీళ్ళు వస్తే అంత కడు బీదరికం ఉంటారు. కరెక్ట్ బట్టలు ఉండే ఏముండే అంత పేదరికం నుంచి వచ్చి వాళ్ళు ఏదో చదువుకుందాం, కూలి పనికి పోవద్దు, మా మా లెక్క మా బతుకు మా బతుకు లెక్క మా పిల్లల జీవితాలు ఉండొద్దని వాళ్ళని ఏదో పాపం స్కూల్కి పంపిస్తున్నారు. పంపించిన చోటల్లా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇట్లా నాసిరకం భోజనాలు పెట్టి ఆఖరికి ఆ తల్లిదండ్రులను పిల్లల్ని దూరం చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు, చనిపోతున్నారు పిల్లలు. సో ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని ఎట్లా తీసుకోవాలంటే ఇనిషియేషన్గా తీసుకోవాలి. ఎందుకనంటే ప్రభుత్వానికి మచ్చ తెచ్చే విషయం ఇది.